అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా cm jagan ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నారు. ఇక ఈ మేనిఫెస్టోలో భాగంగా మహిళలకు 5 కొత్త పథకాలను అయితే ప్రవేశపెట్టబోతున్నారండి. ఇక ఇంతవరకు కూడా మనకు ఈ పథకాలు అయితే ఇంతవరకు చెప్పలేదు, ఏ ఛానల్లో కూడా రాలేదు. మనకు 5 కొత్త పథకాలు అయితే ప్రకటించబోతున్నారండి. ఈ 5 కొత్త పథకాలు ఏంటి అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తానండి. దయచేసి మనకు గతంలో ఉన్నటువంటి పాత పథకాలు కాదండి, ఇవి కొత్తగా 5 పథకాలను ఎన్నికల మేనిఫెస్టోలో అయితే చేర్చారు. ఇక ఈ పథకాల ద్వారానే గెలుపు సాధ్యం అంటున్నారు. ఆ వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ముందుగా ఈ విధంగా లైక్ బటన్ ఉందండి, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియోని తెలుస్తుంది. దయచేసి ఇంకా మీరు లైక్ చేయలేదండి, చూస్తూనే ఉన్నారు, దయచేసి లైక్ చేసేయండి. అలాగే పక్కనే లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఈ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు వీడియోను షేర్ చేయొచ్చు. ఇక షేర్ చేసే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ ద్వారా మనము ఏదైతే మీరు ఏదైనా మీ వ్యాపార ప్రకటనలు కానీ, అలాగే మీరు ఏదైనా కూడా మీ యూట్యూబ్ ఛానల్ కానీ కూడా ప్రమోషన్ చేయించుకోవాలంటే కూడా అతి తక్కువ ధరకే మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేస్తాము. అంతేకాకుండా మన ఛానల్ ద్వారా కొంతమందికి హెల్ప్ చేయాలనుకుంటున్నామండి. మీరు కనుక ఏదైనా మన ఛానల్కు సహాయం అందించాలంటే నేను ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ అనేది ఇస్తున్నానండి. ఈ నెంబర్కు మీరు ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ మీరు మీకు తోచినంత సహాయాన్ని అందించి మీకు తోచినంత హెల్ప్ అనేది మీరు చేస్తే ఎవరైతే మనకు బీదవాళ్ళు ఉంటారో, అలాగే మనకు హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఉంటారో అటువంటి వారందరికీ కూడా మన ఛానల్ ద్వారా సహాయం చేయడానికి అయితే వీలవుతుందండి. కాబట్టి ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని అయితే నేను అనుకుంటూ ఉన్నాను. అలాగే నేను కూడా ఎంతో కష్టపడి మీకోసం అయితే వీడియోస్ చేసి పెడుతూ ఉన్నానండి. కాబట్టి మీరు మన ఛానల్ ద్వారా కొంతమందికి సహాయం చేయాలంటే మీరు చేయలేరు కాబట్టి డైరెక్ట్గా మన ఛానల్ ద్వారా కొంతమందికి సహాయం చేయాలి. కాబట్టి మీరు తప్పకుండా నేను ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఫోన్పే లేదా గూగుల్ పే నెంబరు, మీకు తోచినంత మీరు సహాయం చేయగలరని మనవి. ఇక వివరాల్లోకి వెళ్లే ముందు మీరందరూ కూడా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ లేదా మెసేజ్ రూపం, మీ ఫోన్కే మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నేను చెప్పినట్టు ప్రతి ఒక్కరు కూడా మీకు తోచినంత సాయం అయితే చేయండి. ఇక వివరాలు చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరొక నెల రోజులు అంటే 1.5 నెలలోపు ఎన్నికలైతే జరగబోతున్నాయి. అంటే మే 13వ తారీఖున ఎన్నికలైతే జరగబోతున్నాయి. ఇక వచ్చే నెల ఏప్రిల్ 13వ తారీఖున మనకు 18వ తారీఖున ఎన్నికల నోటిఫికేషన్ అనేది విడుదల కాబోతుంది. ఇక ఆ నెలంతా కూడా మనకు ఎన్నికల మూడైతే ఉంటుంది. ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చేసింది. ఇక ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కాబట్టి మనకు ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారండి. ఇప్పుడు మనకు 50,000 రూపాయల నగదు కంటే ఎక్కువ తీసుకెళ్ళినా కూడా మనం మన డబ్బులను అయితే తీసుకుంటారు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు. అంతేకాకుండా బంగారము ఇవన్నీ కూడా బిల్లులు లేకుండా తీసుకెళ్ళినా కూడా మన వస్తువులన్నీ కూడా స్వాధీనం చేసుకుని తిరిగి ఎలక్షన్ అయిపోయిన తర్వాత మనం సరైన పత్రాలంటూ చూపిస్తేనే తిరిగి మన వస్తువులు కానీ మన డబ్బులు కానీ మనకు తిరిగి ఇవ్వడం జరుగుతుంది. ఈ విషయంలో మన ఛానల్ ద్వారా అవేర్నెస్ అయితే కల్పిస్తున్నానండి. దయచేసి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. జూన్ 4వ తేదీ వరకు కూడా మరొక 3 నెలల పాటు కూడా ఎన్నికల మూడ్ అనేది ఉంటుంది ఏపీలో. కాబట్టి ఈ 3 నెలలు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇక అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు cm jagan గారు అయితే ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నారండి. ఇక ఈ ఎన్నికల మేనిఫెస్టో కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. గతంలో 2019లో మనకు నవరత్నాలు అనే పథకాలను అయితే తీసుకొచ్చి అధికారాన్ని అయితే చేపట్టడం జరిగింది. ఇక ఈసారి అంతకంటే ఇంకా మంచి పథకాలను అయితే తీసుకురాబోతున్నారండి. ఎక్కువగా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్ గారు సంక్షేమం వైపే అడుగులు వేశారండి. ఇక తాజాగా మనకు ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారు మహిళా ఓటర్లు ఎక్కువగా ఉన్నారండి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా. ఇక మహిళా ఓటర్లు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఆకర్షించడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సరికొత్త పథకాలను అయితే తీసుకురాబోతోందండి. ఇక ఈ సరికొత్త పథకాల్లో భాగంగా ఇప్పటికే కొన్ని పథకాలను అయితే అమలు చేసింది, వాటి గురించి చర్చించుకుందాం. ఏవైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఇప్పుడు గతంలో ఏవైతే నవరత్నాల కింద ysr cheyutha కానీ, ఈబీసీ నేస్తం కానీ, అలాగే మనకు Ammavodi కానీ ఇలా ఏ పథకాలు అయితే ఇస్తున్నారో ఆ పథకాలకు సంబంధించి డబ్బులు అయితే పెంచి ఇవ్వబోతున్నారండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు Ammavodi పథకం ద్వారా కేవలం 13,000 రూపాయలు మాత్రమే Ammavodi పథకం ద్వారా ప్రస్తుతానికైతే 13,000 రూపాయలు అయితే ఇస్తున్నారండి. ఇక 13,000 రూపాయలను కాస్త మరొక 13,000 రూపాయలు అనేది పెంచి 26,000 రూపాయలు ఇస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ Ammavodi పథకాన్ని కూడా మనకు ఎన్నికల మేనిఫెస్టోలో అయితే మరొకసారి అయితే చేర్చబోతున్నారు. అలాగే ఎన్నికల మేనిఫెస్టోలో మనకు ysr cheyutha కింద ఇప్పుడు ఇస్తున్నటువంటి 18,750 రూపాయలు కాకుండా మనకు తప్పకుండా మనకు 20,000 రూపాయలు ఇచ్చే విధంగా కూడా ఈ పథకాన్ని కూడా ఎన్నికల మేనిఫెస్టోలో చేరుస్తున్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. అంతేకాకుండా ఈ పథకంతో పాటు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో ఓసీ కులాలకు సంబంధించి వారందరికీ కూడా ఇప్పుడు ఈబీసీ నేస్తం ద్వారా 15,000 రూపాయలు అయితే ఇస్తున్నారండి. ఈ 15,000 రూపాయలను కాస్త 20,000 రూపాయలు అయితే చేయబోతున్నారు. ఈ విధంగా అన్ని పథకాలకు సంబంధించి గతంలో ఉన్నటువంటి పథకాలను కూడా కొనసాగిస్తాము, ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అయితే పెంచుతామని కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారికి గతంలో ఉన్న పథకాలు కూడా అమలవుతాయండి. ఇక ఈ పథకాలతో పాటు సరికొత్తగా 5 పథకాలను అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మహిళల కోసం ప్రకటించబోతోందండి. ఇక ఏ ఏ పథకాలు అంటూ మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఫస్ట్ మొట్టమొదటి పథకము మనకు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అండి. ఇప్పటికే కర్ణాటక మరియు తెలంగాణ రాష్ట్రాల్లో మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అయితే కల్పించింది తెలంగాణ మరియు కర్ణాటక ప్రభుత్వం. ఇక మన ఏపీలో కూడా ఏపీ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి, అందులోనూ మన ఏపీలో మహిళా ఓటర్లు ఎక్కువ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వారిని ఆకర్షించేందుకు మొట్టమొదటి మేనిఫెస్టోలో కొత్త పథకంగా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చేటువంటి హామీగా మనకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అయితే కల్పించబోతున్నారండి. మొట్టమొదటి పథకం ఇది. ఇక రెండో పథకం చూసుకుంటే మనకు రెండో పథకం మహిళలందరికీ కూడా ఉచిత సిలిండర్ ఇవ్వబోతున్నారండి. ఇక మన పక్క రాష్ట్రాల్లో అంతా కూడా మనకు 500 రూపాయలకు సిలిండర్ ఇస్తున్నారండి. అలా కాకుండా మన ఏపీలో సంవత్సరానికి 4 సిలిండర్లు, సంవత్సరానికి 4 సిలిండర్లు ఉచితంగా ఇవ్వడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుంది. ఇక ఈ 4 సిలిండర్లను ఎన్నికల మేనిఫెస్టోలో అయితే చేర్చబోతుందండి ఫ్రీగా అండి. మొట్టమొదటి పథకం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రెండో పథకం మహిళలందరికీ కూడా 4 సిలిండర్లు ఏడాదికి 4 సిలిండర్లు ఫ్రీగా ఇస్తారండి ఇది. ఇక అంతేకాకుండా మనకు మరొక మహిళల కోసం మూడో పథకం చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో, ఇక మహిళల పేరు మీద ఎవరైతే కరెంటు కనెక్షన్ కలిగి ఉన్నారో వారందరికీ కూడా మనకు 150 యూనిట్ల వరకు కూడా 150 యూనిట్ల వరకు కూడా మనకు ఫ్రీ కరెంట్ అనేది ఇవ్వబోతున్నారండి. మహిళల పేరు మీద మీటర్ కనెక్షన్ కలిగి ఉన్న వారికి మాత్రమే ఈ 150 యూనిట్ల వరకు కూడా ఫ్రీ కరెంట్ అనేది ఇస్తారండి. ఇది మూడో పథకంగా చెప్పుకోవచ్చు. ఇక నాలుగో పథకం చూసుకుంటే మహిళలకు ప్రతి నెల కూడా మనకు అన్ని కులాల వారికి అండి, వయసుతో సంబంధం లేకుండా ప్రతి నెల కూడా 3000 రూపాయలనైతే ఇవ్వబోతున్నారండి. 3000 రూపాయలు ప్రతి నెల కూడా ఇస్తారండి ఈ 4 పథకాలు. అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు డ్వాక్రా రుణమాఫీ మరొకసారి అమలు చేయబోతున్నారు. ఈ విధంగా ఈ 5 సరికొత్త పథకాలను అయితే మహిళల కోసం అయితే తీసుకొచ్చిందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటిగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఇక రెండో పథకం చూసుకుంటే మహిళలందరికీ కూడా మనకు ఆ 4 సిలిండర్లు ఫ్రీ. అలాగే మూడో పథకం చూసుకుంటే మనకు 300 యూనిట్ల వరకు కూడా మనకు 150 యూనిట్ల వరకు కూడా కరెంటు ఫ్రీగా ఇస్తారు. ఇక నాలుగో పథకం చూసుకుంటే మనకు ప్రతి నెల కూడా మహిళలందరికీ కూడా 3000 రూపాయలు ఇస్తారు. ఇక ఐదో పథకం చూసుకుంటే మనకు డ్వాక్రా రుణమాఫీ కింద మరొకసారి డ్వాక్రా రుణమాఫీని అయితే అమలు చేయబోతున్నారు. ఈ విధంగా 5 పథకాలను అయితే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో మహిళల కోసం అయితే ప్రత్యేకంగా తీసుకొచ్చారండి. ఇంకా మరికొన్ని పథకాలు ఉంటాయని కూడా ఏపీ సీఎం జగన్ గారు అయితే తెలిపారు. ఇక వచ్చే నెల 9వ తారీఖునైతే ఎన్నికల మేనిఫెస్టో ఉగాది కానుకగా వచ్చే నెల 9వ తారీఖున ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతోంది ఏపీ వైసీపీ పార్టీ. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, లైక్ చేసేయండి.